అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల 26వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 18,750 మరియు 15,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అనేది ముందుగా ఈ బ్యాంక్ ఖాతాలకు మాత్రమే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే మనకు ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు వేస్తారని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక అంతకంటే ముందుగా ఈ డబ్బులు మీకు అందరికంటే ముందుగా మీకు ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ఈ పత్రాలను రెడీగా పెట్టుకోవాలి. అప్పుడే మీకు ఈ రెండు పథకాల డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నా, అలాగే వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఇప్పుడే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కూడా మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ విషయాన్ని చెప్పి వీడియోను లైక్ చేయమని చెప్పండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులు స్నేహితులు కూడా మీతో పాటు ఈ విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది వీడియో కిందనే, ఆ సబ్స్క్రైబ్ పైన నొక్కితే సబ్స్క్రైబ్ అయిపోతారు. అలాగే సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుందండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక మరొక 50 రోజుల్లో అంటే మరొక 1.5 నెలల్లోనే మనకు ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఎక్కువ ముందుగానే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మహిళల కోసం ఈ రెండు పథకాలను అమలు చేయాలనే అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ నెల 26వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలోని శాంతిపురం మండలంలో మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు నాలుగో విడత డబ్బులను అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళలకైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మనకు మహిళలు ఏం చేయాలని గత వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఇక మరొకసారి అయితే నేను ఈ వివరాలన్నిటివి తెలియజేస్తాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకి ఈ డబ్బులు అయితే వస్తుందండి. ఇక ఇప్పటికే అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధమైపోయాయి. ఇక మహిళలందరూ కూడా వాలంటీర్ల దగ్గర వేలిముద్ర అనేది వేయడం జరిగింది, ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. అలాగే మనకు మహిళలందరూ కూడా అర్హుల జాబితాలో పేర్లు చూసుకుని రెడీగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. ఈ నేపథ్యంలో ఇప్పటికీ 3 వాయిదాలను అయితే వేసింది ఈ ప్రభుత్వం. మనకు ఈ ysr cheyutha 18,750 రూపాయలు జమ చేయడానికి.
మొదటగా ఫిబ్రవరి 5వ తారీఖున వేస్తామని చెప్పింది. ఇక రెండోసారి 16వ తారీఖున వేస్తామని చెప్పడం జరిగింది. ఇక మూడోసారి 21వ తారీఖున వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఫైనల్గా ఈ నెల 26వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలోని శాంతిపురం మండలంలో అయితే ఈ ysr cheyutha నాలుగో విడత నిధులను 18,750 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతుందండి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఇప్పటికే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరు చేసుకుంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఇంకా ఎవరైనా సరే మనకు రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. మీ యొక్క బ్యాంకు ఖాతాకు వెళ్ళడానికి కూడా మనకు అంటే బ్యాంకుకు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే రేపు ఆదివారం కనుక మనకు సెలవు దినం. ఇక సోమవారం ఉదయం మనకు ఈ ysr cheyutha నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి మీకు అవకాశం లేదు. ఒకవేళ విడుదల చేసిన తర్వాత కూడా మీరు సోమవారం రోజున బ్యాంకుకు వెళ్ళి మీ బ్యాంకుకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. మీకు విడుదల చేసినటువంటి మరుక్షణమే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఎవరైతే ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుందని చూస్తే ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బులు జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ముందుగా ఏ జిల్లా వారికి డబ్బులు వేస్తారనేది చూస్తే ఖచ్చితంగా చిత్తూరు జిల్లా వారికి అయితే డబ్బులు అయితే రేపటి రోజునే జమ అవుతాయండి. ఇక చిత్తూరు జిల్లాలోని అన్ని ప్రాంతాలకు కాదండి, కొన్ని మండలాలకు కాదు, ఇందులో కూడా కొన్ని మండలాలకైతే ముందుగానే డబ్బులు జమ కావడం జరుగుతుంది. తర్వాత వారం నుంచి 10 రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగిలిన జిల్లాల వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి వైఎస్ఆర్ చేయూతకి సంబంధించి మనకు ఎల్లుండి సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నవారు, ఇప్పటికే వాలంటీర్ల దగ్గర వేలిముద్ర వేసిన వారు, ఇప్పటికే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారు, ఇప్పటికే మనకు అన్ని వివరాలు కూడా సరిచూసుకున్న వారికైతే ఈ ysr cheyutha కింద 18,750 రూపాయలను సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకంతో పాటు మరొక 2 రోజుల తర్వాత అంటే 28 లేదా 29వ తారీఖున మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పథకాన్ని మనకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకైతే మనకు డబ్బులు అయితే వేస్తారండి. ఇక అగ్రవర్ణ కులాల్లో ఉన్నటువంటి పేద మహిళలందరూ కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఏవైతే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది వారు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కానీ అలాగే ebc nestam పథకానికి సంబంధించి కానీ నిధులైతే వెంటనే జమ కావడం జరుగుతుంది. ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాలకు ముందుగానే డబ్బులు జమ చేయడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించి వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా కూడా తెలుసుకోండి. అలాగే కొంతమందికి ఏంటంటే 1 లేదా 2 లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటాయండి. ఆ అకౌంట్లు ఏంటంటే మీరు వైఎస్ఆర్ చేయూతకు కానీ ebc nestam పథకానికి కానీ దరఖాస్తు చేసినప్పుడు ఒక అకౌంట్ ఇచ్చింటారు, ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు. తర్వాత మీరు ఏంటంటే కొత్త అకౌంట్ అనేది చేసుకుని ఉంటారు. ఇక ఆ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారు. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మీరు గతంలో ఇచ్చినటువంటి అకౌంట్ కాకుండా వేరే అకౌంట్లో డబ్బులు అయితే పడుతుందండి. చాలామంది మహిళలు అయితే ఈ విషయాన్ని గమనించలేక వారికి ఉన్నటువంటి ఒకే ఒక బ్యాంక్ ఖాతా అనుకుని ఆ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది జీరో అకౌంట్లు కూడా చేశారు. ఈ జీరో అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడిపోతున్నాయి. ఇక కాబట్టి వారు ఒకటి మీకు ఒక అకౌంట్ లేదా రెండు అకౌంట్లు మూడు అకౌంట్లు ఉంటే కూడా అన్ని అకౌంట్లు చెక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది తెలుస్తుందండి. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. ఇక ఈ నెల 27 లేదా 28వ తారీఖున మన సీఎం జగన్ గారు మనకు కర్నూలు జిల్లాలో అయితే ebc nestam పథకానికి సంబంధించి మనకు నాలుగో విడతనండి, ఇది కూడా 15,000 రూపాయలను అయితే విడుదల చేస్తారు. ఇక మహిళలందరికీ కూడా రెండు పథకాల ద్వారా ఒకేసారి డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకటి ysr cheyutha కింద 18,750 రూపాయలు, ఇక ebc nestam కింద 15,000 రూపాయలు. ఈ విధంగా ఉన్న మహిళలకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉండి డబ్బులు పడకపోయినా కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా తెలుసుకోవచ్చు డబ్బులు ఎందుకు పడలేదని. మళ్ళీ కూడా డబ్బులు పడడానికి మీరు అవన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఒకవేళ అది కూడా మీకు వీలు కాకపోతే మీకు 1902 అనే టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మహిళలకు మనకు ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక 3 పథకాలు కూడా ఉన్నాయండి. ఆ పథకాల గురించి కూడా మనం ఉదయం వీడియోలో అయితే చెప్పుకున్నాము. ఇక ఈ రెండు పథకాలు అయితే ఇంపార్టెంట్గా మహిళలకైతే జమ కావడం జరుగుతుంది. లిస్టులన్నీ కూడా విడుదలైపోయి రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. మా ఎల్లుండి మనకు ysr cheyutha డబ్బులు అయితే ముందుగా జమ కావడం జరుగుతుంది. ఇది మహిళలకు సంబంధించి వచ్చినటువంటి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు. వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.